ఒక్క photographer గా మీరు కాలం కాలంగా పడే కష్టం నుంచి ఒక పులి స్టాప్ పెడదామా? ఒక్క photographer కి ఉండే పెద్ద టెన్షన్ ఏమంటే, ఒక్క ఈవెంట్ ఆల్బమ్ని డెలివరీ చెయ్యకుండా పెండింగ్ పేమెంట్ని తీసుకోవదం ఉండేదే. దానికి ఉండే ఒకటే రీజన్ ఫోటో సెలెక్షన్ డిలేనే. ఇదేలాగా మీ కస్టమర్స్ కూడా ఫోటోని సెలెక్ట్ చేయకుండా డిలే చేస్తున్నారా? అప్పుడైతే ఈ వీడియో మీకే అండి. మనం వాళ్ళకి ఫోటో సెలెక్షన్కు యూజువల్గా డ్రైవ్ ఆర్ పెన్ డ్రైవ్లో ఇచ్చి దాన్ని రిటర్న్ తీసుకునే లోపల చాలు చాలని అయిపోతుందండి. సో దానికనే ఉండే సొల్యూషన్ ఈ ఫోటో సెలెక్షన్ టూల్. మా Photomall మూలకం మీకు క్రియేట్ చేసి ఇచ్చిన ఈ ఫోటో సెలెక్షన్ టూల్లో మీరు తీసిన photos ని ట్రెడిషనల్, క్యాండిడ్, అవుట్డోర్ షూట్ ఇలాగా మీరు డివైడ్ చేసి సపరేట్ సపరేట్ ఫోల్డర్గా అప్లోడ్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో మీ కస్టమర్స్ ఎన్ని photos సెలెక్ట్ చేయాలి అని మీరు కౌంట్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఆల్బమ్ సెలెక్ట్ చేసేదానికి 300 photos చాలు అంటే మాక్సిమం కౌంట్ 300 అని మీరు సెట్ చేసుకోవచ్చు. ఇలాగా ప్రాపర్గా photos ని అప్లోడ్ చేసి మీ కస్టమర్స్ని మీరు సెలెక్ట్ చేసేదానికి చెప్పొచ్చు. ఇప్పుడు photos ని సెలెక్ట్ చేసేదానికి మీ కస్టమర్స్ మా software లో లాగిన్ చేస్తారు. జస్ట్ వన్ స్వైప్లోనే మీ కస్టమర్స్ ఫోటో సెలెక్షన్ని కంప్లీట్ చేసేస్తారు. రైట్ సైడ్ స్వైప్ చేస్తే సెలెక్ట్ అవుతుంది, లెఫ్ట్ సైడ్ స్వైప్ చేస్తే రిజెక్ట్ అవుతుంది. సపోజ్ వాళ్ళు రాంగ్గా స్వైప్ చేసినారంటే దాన్ని వాళ్ళు అండు కూడా చేసుకోవచ్చు. అండ్ చాలా ఇంపార్టెంట్ విషయం ఏమంటే, ఆల్బమ్ సజెషన్ ఇచ్చేదానికి ఇక్కడ ప్రయారిటీ మళ్ళీ కమెంట్ చేసే ఆప్షన్ కూడా దీంట్లో ఉందండి. ఈ photos అన్ని వాళ్ళు యా టైంలోనో, యా ప్లేస్లోనో, యా డివైస్లోనో వాళ్ళు యాక్సెస్ చేసుకోవచ్చు. మీరు వాళ్ళకి కాల్ చేసి రిమైండ్ చేయాలని ఏమీ అవసరం ఉండదండి. జస్ట్ ఈ యాప్ ద్వారానే వాళ్ళకి ఫోటో సెలెక్షన్ పెండింగ్లో ఉంది అని ఒక నోటిఫికేషన్ మూలకం మీరు రిమైండ్ చేసుకోవచ్చు. ఆ నోటిఫికేషన్ని వాళ్ళు జస్ట్ టచ్ చేస్తే చాలు, అది వాళ్ళు ఫోటో సెలెక్షన్ చేసే పేజ్కే రీడైరెక్ట్ అవుతుంది. మనం వాళ్ళకి వర్క్ కన్వీనియంట్గా ఇచ్చే ద్వారా, మళ్ళా నోటిఫికేషన్ మూలకం రిమైండ్ చేసే ద్వారా వాళ్ళు జస్ట్ 3 to 7 డేస్లోనే ఫోటో సెలెక్షన్ని కంప్లీట్ చేసేస్తారు. అండ్ ఆల్సో మాది హైలీ సెక్యూర్డ్ యాప్ కాబట్టి దీంట్లో ఫోటో సెలెక్షన్ చేసేటప్పుడు వాళ్ళు స్క్రీన్ షాటో స్క్రీన్ రికార్డో చేయకపోరు. మీ పర్మిషన్ ఉండకుండా వాళ్ళు photos ని డౌన్లోడ్ కూడా చేయకపోరు. దీంట్లో వాళ్ళు ఫోటో సెలెక్షన్ తొందరగానే చేసే ద్వారా మళ్ళా మీ కస్టమర్స్ మీ కంట్రోల్లోనే ఉంటారు. ఇంత ఫీచర్స్ ఉన్న యాప్ మీకు మీ బిజినెస్కి కావాలా? అప్పుడైతే స్క్రీన్లో కనిపించే నంబర్కి కాల్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ పెట్టండి. తప్పకుండా మీ photography ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మా పేజ్ని ఫాలో చేయండి. Thank you.